The Holy Spirit rider. ఈ యానిమేషన్ క్రైస్తవులకు మాత్రమే. ఇతను రోజర్. ఇతడు క్రైస్తవునిగా మారి కొన్ని వారాలే అవుతుంది. ఇతను మొదటిసారిగా పరిశుద్ధాత్మచే నింపబడ్డాడు. దేవుడు రోజర్ ఆత్మీయ కన్నులను తెరిచాడు. రోజర్ తన కోసం ఎదురుచూస్తున్న దయ్యాలను చూస్తాడు. యేసు నామమున నన్ను విడిచి వెళ్ళిపోండి అని రోజర్ ఆజ్ఞాపిస్తాడు. రోజర్, ఆ శక్తిని నీ వైపు త్రిప్పుకోకు. నేను దేవుని పరిశుద్ధాత్మను. నీకు సహాయం చేయడానికి దేవునిచే పంపబడ్డాను. ఎందుకంటే నీవు యుద్ధభూమిలో ఉన్నావు. ఈ లోకం సాతాను అధికారంలో ఉంది. అటు చూడు, దయ్యాల గుంపు పాతాళంలో నుండి విడుదల చేయబడుతున్నారు.
ఈ లోకంలోని ప్రతి దేశం ఈ సాతాను గుంపుచే చుట్టబడి ఉంది. వారు ఇంకా శక్తిమంతంగా మారుతున్నారు. దేవుడు నీవు వారికి విరుద్ధంగా ప్రార్థించాలని కోరుతున్నాడు. నేను నీకు సహాయం చేస్తాను. రోజర్, దేవుడు నిన్ను ఆత్మీయ లోకానికి పంపుతున్నాడు. దేవుని సైనికులకు మరియు సాతాను శక్తులకు మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. అక్కడ నిత్య వెలుగు ఉంది అని పరిశుద్ధాత్ముడు చెప్తాడు. ఆ వెలుగు యేసుక్రీస్తువే కదా అని రోజర్ చెప్తాడు. అవును, నీ జీవితంలో నీవు ఆ వెలుగును వెంబడించాలి అని పరిశుద్ధాత్ముడు చెప్తాడు. నేను దాన్ని ఎలా చేరాలి, నడుచుకుంటూ వెళ్ళాలా అని రోజర్ అడుగుతాడు. ఇది హోలీ స్పిరిట్ రైడర్, నిన్ను సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. ఇది చాలా శక్తివంతమైనది, కనబడని చీకటి శక్తుల కన్నా వేగంగా వెళ్తుంది అని పరిశుద్ధాత్ముడు చెప్తారు. అంతా బాగుంది, కానీ దీన్ని ఎలా నడపాలి అని రోజర్ అడగగా, నీవు దీన్ని నడపగలవు, చిన్నప్పటి సైకిల్ లాగానే దీన్ని ఎక్కి తోలడం ప్రారంభించు అని పరిశుద్ధాత్ముడు చెప్తాడు.
అబ్బా, ఎంత శక్తివంతమైన మోటార్ సైకిల్! ఎంతో బాగుంది. కానీ దీన్ని ఎలా నడపాలి అని రోజర్ ఆలోచించగా, నీకు సహాయం చేస్తాను అని పరిశుద్ధాత్ముడు చెప్తారు. దీనికి తాళాలేవి అని రోజర్ అడగగా, తాళాలు అవసరం లేదు, యేసు నామంలో అని చెప్పు, ఈ బండి నడుస్తుంది అని పరిశుద్ధాత్ముడు చెప్తాడు. రోజర్ మోటార్ సైకిల్ని నిత్యజీవపు వెలుగు వద్దకు నడిపిస్తున్నాడు. దేవుని సైనికులకు మరియు సాతాను డ్రాగన్స్ మధ్యలో ఆకాశంలో భీకర పోరు ఇంకా కొనసాగుతుంది. నీవు ఇప్పుడు సాతాను భూభాగంలో ఉన్నావు. కనబడని శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండు. వారు అంతటా ఉన్నారు. బలంగా నిలబడు, నీ విశ్వాసంలో నిలకడగా ఉండు అని యేసుక్రీస్తు చెప్తారు. నీతో సదాకాలము ఉంటాను రోజర్ అని యేసుక్రీస్తు చెప్తారు. కొద్ది సమయంలో సాతాను భూభాగంలో కామ్రేడ్, అటు చూడు, దేవుని సైనికుడు వస్తున్నాడు. సాతాను కుక్కలను పిలువు, వీడిని అవే చూసుకుంటాయి. వాడిని చంపండి అని ఆ కుక్కలు రోజర్ వెంట పడతాయి. రోజర్, భయపడకు, వాటిని చంపు అని పరిశుద్ధాత్ముడు చెప్తాడు. వాటిని ఎలా చంపాలి అని రోజర్ అడగగా, యేసు నామంలో అని చెప్పు అని పరిశుద్ధాత్ముడు చెప్తాడు.
దయ్యపు కుక్కలు నాశనం అయ్యాయి. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకు చీకటి శక్తులపై మరియు మరణంపై అధికారం ఇస్తాడు. ఇతను చాలా శక్తిమంతుడు, దేవునిలో చాలా బలవంతుడు. మన యజమానికి ఇతని గురించి చెప్పాలి అని సాతాను సేవకులు మాట్లాడతారు. విను మూర్ఖుడా, ఇతన్ని, ఈ హోలీ స్పిరిట్ రైడర్ని ఎప్పటికీ వదిలిపెట్టము.